సుహాన్ హీరోగా తెరకెక్కిన రైటర్ పద్మభూషణ్ చిత్రంతో డైరెక్టర్గా పరిచయమయ్యాడు షణ్ముఖ్ ప్రశాంత్. మొదటి సినిమాతోనే అతను ప్రేక్షకులను ఆకట్టుకోవడమే కాకుండా ఈ సినిమాతో కమర్షియల్ హిట్ అందుకున్నాడు. RS 100 hero Karthikeya హీరోగా నటించిన బెదురులంక 2012 సినిమాతో దర్శకుడిగా ఎంట్రీ ఇచ్చాడు క్లాక్స్. తొలి సినిమాతోనే ఇతను సక్సెస్ అందుకున్నాడు. బాక్సాఫీస్ వద్ద మంచి విజయాన్ని అందుకుంది ఈ సినిమా. సోహెల్ హీరోగా రూపొందించిన మిస్టర్ ప్రెగ్నెంట్ డిఫరెంట్ మూవీతో డైరెక్టర్గా ఎంట్రీ ఇచ్చాడు శ్రీనివాస్ వింజనంపాటి. తొలి సినిమాతోనే మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు. ఈ సినిమా సోసోగా ఆడినా ఇతనికి మంచి మార్కులు పడ్డాయి. కిరణ్ అబ్బవరం హీరోగా నటించిన వినయోభాగం విష్ణు కథ చిత్రంతో దర్శకుడిగా పరిచయమయ్యాడు మురళీ కిషోర్. ఈ సినిమా మంచి సక్సెస్ఫుల్ అందుకుంది. ఇతనికి మంచి అవకాశాలు కూడా వస్తున్నాయి. ఇటీవల వచ్చిన పిండం అనే హర్రర్ మూవీతో డైరెక్టర్గా ఎంట్రీ ఇచ్చాడు. ఈ సినిమా డీసెంట్ సక్సెస్ అందుకుంది. దర్శకుడు సాయి కిరణ్ దేవే టేకింగ్ కూడా బాగుందని టాక్. మ్యాడ్ అనే సినిమాతో ఇతను దర్శకుడిగా ఎంట్రీ ఇచ్చాడు. ఈ సినిమా పెద్ద బ్లాక్ బస్టర్ అయింది. కళ్యాణ్ శంకర్కి ఇప్పుడు మంచి ఆఫర్లు వస్తున్నాయి. ఈ సినిమా కమర్షియల్గా కూడా మంచి సక్సెస్ని అందుకుంది. ప్రియదర్శి, కావ్య రామ్ జంటగా నటించిన బలగం సినిమాతో దర్శకుడిగా మారాడు జబర్దస్త్ వేణు. ఈ సినిమా పెద్ద బ్లాక్ బస్టర్ హిట్ అయింది. మంచి లాభాలను అందుకుంది. నాని హీరోగా నటించిన హాయ్ నాన్న సినిమాతో దర్శకుడిగా పరిచయం అయ్యాడు శౌర్యం. ఈ సినిమా సూపర్ హిట్ అయింది. ఈ ఒక్క సినిమాతో అతను టాప్ డైరెక్టర్ లిస్టులో చేరిపోయాడు. నాని హీరోగా తెరకెక్కించిన మాస్ అండ్ మాస్ ఎంటర్టైనర్ దసరాతో దర్శకుడిగా మారాడు శ్రీకాంత్ ఓదెల. ఈ సినిమా మంచి సక్సెస్ఫుల్ అందుకుంది. నాగశౌర్య హీరోగా నటించిన రంగబలి చిత్రంతో దర్శకుడిగా పరిచయమయ్యాడు పవన్ బాసంశెట్టి. ఈ సినిమా పెద్దగా ఆడకపోయినా డైరెక్టర్కి మంచి మార్కులు పడ్డాయి.